1000 రూపాయలకు 1,00,000 రూపాయలు బంపర్ ఆఫర్ అంటే ఏంటో అనుకుంటున్నారా? ఎస్ అండి, ఇది నిజం. మన అనంతపూర్లోనే ఎక్కడా కూడా కాదు. 1000 రూపాయలు పెట్టి గనక మంచి ఒక 500, 350, 400 ఒక్కొక్క రెస్టారెంట్లో ఒక్కొక్క రేటు ఉంటుంది బిర్యానీ. లేదు బిర్యానీ కాకపోతే రోటీలో లేకపోతే పుల్కాలో లేకపోతే ఇంకొకటో అవో ఇవో తింటుంటాం మనం మసాలా ఫుడ్. ఈ మసాలా ఫుడ్ కనుక మనం ఏ రెస్టారెంట్లోకి వెళ్ళి ఒక 1000 రూపాయల బిల్లు, ఒక కూల్ డ్రింకు అవి ఇవన్నీ తాగి అక్కడి నుంచి వస్తే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, దాదాపు మనం చాలాసార్లు తింటుంటాం. కానీ ఈ మధ్యనే మనం పేపర్లోను మీడియాలోను చూస్తున్నాం, ఒకరు 1000 రూపాయలు పెట్టి బిర్యానీ తిన్నారు ఒక హోటల్లో. అది ఫంగస్ వచ్చిన చికెన్కి కోటింగ్ వేసి, ఆ ఫంగస్ కనిపించకుండా దానికి కోటింగ్ వేసేసి కలర్ కోటింగ్, ఆ ఫుడ్ ఎప్పుడో దాదాపు 4-5 రోజుల నుంచి డీ ఫ్రిడ్జ్లో పెట్టిన ఆ చికెన్ లాంటివి, ఆ మసాలా లాంటివన్నీ పెట్టి తిన్నదానికి 1,00,000 రూపాయలు ఖర్చు అయిన ఒక వ్యక్తి నిన్న లేక మొన్న అన్ని ఆల్ ఛానల్స్, ఆల్ న్యూస్ పేపర్స్లో వచ్చాయి. న్యూస్ చూసే వాళ్ళకైతే బాగా తెలుసు. ముఖ్యంగా మన అనంతపురంలో కూడా ఈ మధ్య కాలంలో ఆ రెస్టారెంట్లు లెక్కలేనన్ని ఉన్నాయి. ఇటు సైడ్ హైవేలో చూస్తే కనుక ఎన్ని ఉన్నాయో లెక్కే లేదు. ఇంకా ఊర్లో చూస్తే, అనంతపురం టౌన్లో చూస్తే కనుక అనంతపురం టౌన్లో ఆల్రెడీ చాలా ఉన్నాయి. అవి కాదని రకరకాల బ్రాండ్ల పేరుతో, రకరకాల రెస్టారెంట్ల పేరుతో ఊరు బయట సువిశాలంగా ఉంది కదా, ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా మంచి భోజనం తినచ్చు, మంచి ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు, బిర్యానీ తినచ్చు, లేదా రోటీలు తినచ్చు, మసాలా ఫుడ్ తినచ్చు అని వెళ్తే కనుక మీకు ఆడ అయ్యే బిల్లు 5-6 వేలు అయితే హాస్పిటల్కి 5-6 లక్షలు కూడా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుందని ఈ మధ్య కాలంలో తేలింది. ఇది ఇంతకుముందు నుంచి ఎన్నోసార్లు ఎన్ని మీడియాలు కోడై కూస్తున్నా కానీ మన లైఫ్ స్టైల్ మాత్రం మారడం లేదనే చెప్పాలి. ముఖ్యంగా అనంతపురం జిల్లా వాసులకు చెప్తున్నాను, మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మనం ఆర్డర్ ఇచ్చిన 5 నిమిషాల్లోనే మనకు ఐటమ్స్ అన్నీ రెడీ అవుతున్నాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ చికెన్ ఫ్రై కావచ్చు, మటన్ ఫ్రై కావచ్చు, లేకపోతే గ్రేవీ ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే ఎందుకు అంత తొందరగా వస్తుందంటే గ్రేవీ రెడీ చేసి పెట్టుకుని ఉంటారు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంటారు. ఉడికించిన చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఆల్రెడీ ఉడికించినది పెడతారు, రెండు కలిపేసి బాయిల్ చేసేసి 5 నిమిషాల్లో మీకు వేడి వేడిగా తయారు చేసి పంపిస్తారు. ఇంకా ఈ మధ్యకాలంలో రోటీలు, చపాతీలు ఇలాంటివి కూడా రెడీమేడ్గా తయారు చేసి వారం రోజులు కూడా అవే వేడి చేసి మనకి ఇస్తున్నారు. ఇవన్నీ చూస్తున్నాం. దానివల్ల ఎంత ఫంగస్ వచ్చిన దాన్ని కూడా నీట్గా శుభ్రం చేసి, అంటే మనకు తెలియదు, చాలా హోటల్స్లో మనం చూస్తుంటాం అనుమతి లేనిదే లోనికి రాకూడదు. ఎందుకు రాస్తున్నారు తెలుసా? అనుమతి లేనిదే లోనికి రాకూడదు. ఎవరైనా కస్టమర్ వెళ్ళినప్పుడు మీరు ఏ హోటల్కైనా కూడా ఎందుకు వాళ్ళని అనుమతి తీసుకోవాలి? కస్టమర్ రైట్, కస్టమర్గా మీరు చెక్ చేయొచ్చు, దానికి ఆపడానికి ఏం రూల్స్ లేవు. ఎందుకంటే మనం తినే ఆహారం కూడా మనం చెక్ చేసుకోలేకపోతే మనం బిల్ పే చేస్తున్నాం.
మీరు ఒక వినియోగదారునిగా ఏ రెస్టారెంట్లో అయినా కూడా ఏదైనా క్వశ్చన్ చేసే రైట్స్ మీకున్నాయి. ఎందుకు లేవు? ఏదైనా అలాంటి సంఘటన కనుక జరిగితే ఖచ్చితంగా మీరు క్వశ్చన్ చేయాలి. లేదు ఎవరన్నా కొంచెం గట్టిగా అడిగితే లేదు సార్ అనేది పక్కన పెట్టేసి మళ్ళీ ఫ్రెష్ ఏదైనా తీసుకొచ్చి ఇస్తారు. ఇది చాలా తప్పు. డబ్బులు ఇచ్చి వాళ్ళు ఇచ్చిన సాల్ట్ ఎక్కువైనా, మసాలా ఎక్కువైనా, కారం ఎక్కువైనా అలా ఉంటే తినాల్సిన అవసరం లేదు. కస్టమర్గా మీరు ఖచ్చితంగా వాళ్ళని ప్రశ్నించాలి. ప్రశ్నిస్తేనే ఆ హోటల్లో తీరు కూడా మారుతుందనేది మీరు తెలుసుకోవాలి. ముఖ్యంగా నాకెందుకులే నాకెందుకులే అనుకుంటే ఈ హోటల్స్ మాత్రం ఇలాగే ఉంటాయి. మీకు ఎప్పుడో తీసుకొచ్చిన వారం రోజుల కిందటో లేకపోతే 10 రోజుల కిందటో తీసుకొచ్చిన చికెను, మటను, లేకపోతే కూరగాయలు, కుళ్ళిపోయిన కూరగాయలు, వివిధ రకాల మసాలు, ఇంకా అంటే ఇంగ్రీడియంట్స్ ఏం వేస్తారో కూడా మనకు తెలియదు, కుళ్ళిపోయిన వేస్తారు. దానివల్ల ఆరోగ్యం పాడైపోయి చిన్న చిన్న అల్సర్స్ వచ్చి ఆ అల్సర్స్ కాస్త పట్టించుకోకుండా ఏ బిర్యానీ తిన్నప్పుడు ఈనోనో లేకపోతే టాబ్లెట్లో ఏవో ఒకటి మింగేసి అల్సర్ తగ్గించుకుంటాం అనుకుంటే మాత్రం పొరపాటే. దానివల్ల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ చిన్న కడుపు మంట కదా అనుకొని అజాగ్రత్త పడితే మాత్రం ఖచ్చితంగా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే డాక్టర్స్ చెప్తున్న పరిస్థితి ఏంటంటే చిన్న చిన్న అల్సర్స్ కడుపు మంట వల్ల ఏమైతుందిలే అనుకోవచ్చు, కానీ దానివల్ల వివిధ రకాల జబ్బులు వచ్చే అవకాశం కూడా ఉందని డాక్టర్స్ చెబుతున్నా మనం రెస్టారెంట్లకు మాత్రం వెళ్ళడం మానుకోలేదు. ఇంకా చాలామంది ఓపిక లేక, వంట చేసే ఓపిక లేకపోవడమో, లేకపోతే ఆ టేస్టీగా చేయలేకపోవడమో, లేకపోతే ఎందుకులే రెస్టారెంట్లో తెచ్చుకుందాం బిల్లు తక్కువ కదా అనుకొని కొన్ని రెస్టారెంట్లో ఇదే గ్యాసు ఇవన్నీ లెక్కేస్తే కనుక ఇదే డబ్బులకి వస్తాయి కదా అని కొంతమంది అనుకోవచ్చు. కానీ మన ఆరోగ్యాన్ని పణంగా పెడుతున్నామనేది మనం మర్చిపోకూడదు. ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఈ రెస్టారెంట్లు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఆ రెస్టారెంట్లు అన్నిటిపైన కూడా ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, హెల్త్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, వీళ్ళు ఖచ్చితంగా దాడులు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. తూతూ మంత్రంగా వెళ్ళి ఏదో ఫైన్లు రాసి వస్తున్నారే తప్ప మరి దీని వెనుక ఏం జరుగుతుందనేది ప్రజలందరికీ బాగా తెలుసు. కానీ ప్రజల్లో అంటే మనలో చైతన్యం రానంత వరకు అధికారులు అలాగే ముద్ద నిద్రలో ఉంటారు, రెస్టారెంట్లో వాళ్ళ పని వాళ్ళు చేసుకోబోతుంటారు, మనం తింటుంటాం, ఆరోగ్యం పాడవుతుంది. ఈ డబ్బులు మళ్ళీ మనకు వచ్చిన జబ్బులు పోయి డాక్టర్కి పెట్టాలా, ఉన్న డబ్బులన్నీ ఇక్కడ తిండికి డబ్బులు ఖర్చు, అటు డాక్టర్కి డబ్బులు ఖర్చు, మధ్యలో మనకు ఒక పెయిన్, కడుపులో మంట, కడుపు మంట అంటారే, ఇదే ఈ కడుపు మంట. ఈ కడుపు మంట తగ్గాలంటే ఏం చేయాలి? శుభ్రంగా ఇంట్లో కొంచెం సమయం వెచ్చించిన మంచి ఆహారం చేసుకొని, నాన్ వెజ్ లాంటివి ఏమైనా ఉంటే ఇంట్లోనే చేసుకొని తింటే మనకు డబ్బులకు సేవ్ అవుతాయి, ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతాం.
ఇక జీవితానికి మించింది ఏమైనా ఉందా? ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు. అంటే ఆరోగ్యం బాగుంటే డబ్బులన్నీ మిగిలిపోతాయి. మనం 7,000 రూపాయలు ఖర్చు చేసి తింటే 1,00,000 రూపాయలు డాక్టర్కు హాస్పిటల్స్ పెడుతున్నాం. కాబట్టి బంపర్ ఆఫర్ అని ఎందుకంటున్నానంటే, మీరు ఏదైనా కానీ బయట తింటే అదే మీకు బంపర్ ఆఫర్. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, బయట రెస్టారెంట్లో ఒకరోజు బిర్యానీ తిని చూడండి, ఆ నెక్స్ట్ డే మన పొట్టలో ఏ విధంగా ఉంటుంది, మన ఇంట్లో చేసిన ఆహారం తింటే మనకు పొట్టలో ఏ విధంగా ఉంటుంది అనేది మనమే ఎగ్జాంపుల్గా ఎన్నో సందర్భాల్లో మనం అనుభవించింటాం. బట్ అయినప్పటికీ కూడా మరి ఆ టేస్ట్కి అలవాటు పడుతున్నాం. టేస్ట్ అంటే ఇంకోటి టేస్టింగ్ సాల్ట్ వాడుతున్నారు, అది వాడకూడదని చెప్పేసి మన దేశంలో నిషేధించినారు. దానివల్ల క్యాన్సర్స్ వస్తున్నాయి. ఇప్పుడు గోబీ మంచూరు, ఈ బయట ఏదైతే ఫ్రైడ్ రైస్లు చైనీస్ రెస్టారెంట్లో కంపల్సరీగా ఖచ్చితంగా వాడుతున్నారు టేస్టింగ్ సాల్ట్. కానీ దాన్ని క్వశ్చన్ చేసే దమ్ము మాత్రం మనలో లేదు. ఖచ్చితంగా ప్రజల్లో చైతన్యం రావాలి, తిరగబడే తనం రావాలి. మనం ఎప్పుడైతే వాళ్ళని ప్రశ్నిస్తామో అప్పుడు హోటల్స్ మారతాయి. ఆ హోటల్స్లో కూడా ఇలాంటివి నిలువ ఉంచిన పదార్థాలు, నిలువ ఉంచిన మాంసం కావచ్చు, ఏదైనా సరే ఉంచితే మాత్రం ఖచ్చితంగా ఫ్రెష్ కాకోకుండా ఉంటే ఖచ్చితంగా ఫైట్ చేయాలి. మన ap39 TV కూడా ఈ రెస్టారెంట్లో మార్పు వచ్చే వరకు ఖచ్చితంగా ప్రజల తరపున పోరాడుతూనే ఉంటుంది, పోరాడుతుంది. ఏదైనా అటువంటి హోటల్స్లో గిన ఇటువంటి ఏమన్నా ఆహార పదార్థాలు కానీ కుళ్ళిపోయినా కానీ, కంపు వాసన వచ్చేటివి కానీ, లేదంటే రకరకాల ఇంగ్రీడియంట్స్ వాడి ప్రజలను మోసం చేస్తున్న రెస్టారెంట్స్ ఎక్కడైనా ఉంటే AP39 టీవీకి మీరు ఖచ్చితంగా సమాచారం ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. మా నెంబర్ కూడా ఒకసారి చెప్తా, 6281713012. ఈ నెంబర్కి ఫోన్ చేసి కనుక అక్కడ ఏమైనా జరుగుతుంటే ఖచ్చితంగా ఆ రెస్టారెంట్ పైన దాడి చేపించే బాధ్యత నాది. ఒకవేళ అధికారులు రాకపోయినా 39 TV ధైర్యంగా దాడి చేసి అక్కడ ఉండేటివి చూపించగలుగుతాం. ఇంకొక రోజుకు ఆ రెస్టారెంట్కు కస్టమర్లు రారనేది కూడా హోటల్ యజమానులు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మేము మంచిగా ఉంటే మంచిగా చూపిస్తాం, నిజంగా నీట్నెస్ మెయింటైన్ చేసి మంచి ఫుడ్ ఎప్పటికప్పుడు ఫ్రెష్ కూరగాయలు కానీ, ఫ్రెష్ చికెన్ కానీ, ఫ్రెష్ మటన్ కానీ తీసుకొస్తే మాకేంటి, మాకు ఇబ్బంది లేదు, ప్రజలు కూడా బాగుంటారు. కానీ మీరు తీసుకొచ్చి వారాల తరబడి ఈ ఫ్రిడ్జుల్లో పెట్టి కుళ్ళిన కూరగాయలు, కుళ్ళిన ఆహారాలన్నీ తీసుకొచ్చి మాత్రం ప్రజలకు మోసం చేస్తే మాత్రం ఖచ్చితంగా చూస్తూ ఊరుకోము. డెఫినెట్గా ఆ హోటల్స్ పైన 1కి 10 సార్లు ప్రజలకు చూపించగలుగుతాం అనేది మాత్రం మీరు తెలుసుకోవాలి. చాలా రెస్టారెంట్ల ముసుగులో మీరు డబ్బులు తీసుకుంటున్నారు, ఆల్రెడీ 100, 200 అయ్యేది కూడా 300, 400 అమ్ముతున్నారు. ఆ రేట్లకు కూడా కళ్ళెం వేయాల్సిన బాధ్యత అధికారులకు ఉంది. ఇష్టం వచ్చిన రేట్లు, ఇష్టానుసారంగా రేట్లు అమ్ముతున్నారు. ఈ రేట్ల పైన కూడా ఒకసారి అధికారులు దృష్టి పెట్టాలని కోరుచున్నాం. ఏవైనా ఎక్కడైనా ఏ రెస్టారెంట్లో అయినా కూడా అపరిశుభ్రంగా ఏదైనా ఆహారం ఉంటే మాత్రం AP39 టీవీకి ఖచ్చితంగా మీరు సమాచారం ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం.